హాయ్ హలో అండి, ఇక్కడ నేను కాకరకాయ పులుసు పెడుతున్నాను. కానీ కాకరకాయ ఫ్రై కన్నా కాకరకాయ పులుసు చాలా చాలా బాగుంటుంది. మన నోరు బాగాలేనప్పుడు ఇట్లా కాకరకాయ పులుసు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అది కొంచెం పులుసులాగా చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. కాకరకాయ అనేది గుజ్జులాగా కన్నా కొంచెం పులుసులాగా చేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. అంటే ఇది చేదు ఉంటుంది కదా, నోరు టేస్ట్ అని అనుకోవచ్చు, కానీ ఈ చేదులోనే అంత టేస్ట్ కనబడుతుంది నాకైతే. ఇక్కడ కొంచెము ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసిన, టమాటాలు కూడా వేసిన. అవి ఫ్రై అవుతున్నప్పుడు కాకరకాయలు మంచిగా ఇట్లా అడ్డంగా కట్ చేసుకొని వేసేసుకున్న. మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు కారం వేసుకున్న. కొంచెం ఉప్పు కారాలు కరెక్ట్గా ఉండాలి, కానీ ఈ కాకరకాయ పులుసు అయితే చాలా చాలా బాగుంటుంది. కొందరైతే ఏమేం ఏం చేస్తారంటే చింతపండు పులుసు పోస్తారండి. ఆ చింతపండు పులుసు పోసే వరకు దాని టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. కానీ దాని టేస్ట్ చేంజ్ కాకుండా ఉండాలంటే సూపర్ సూపర్గా పులుసులాగా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇది పులుసు కొంచెం వాటర్ వేసి ఉడుకుతున్నప్పుడు లాస్ట్ కొంచెం ధనియాల పొడి వేసి దించేయాలండి, చాలా చాలా బాగుంటుంది. లాస్ట్కు నేను కరివేపాకు వేసిన కొత్తిమీర బదులు, కొత్తిమీర కన్నా కరివేపాకు వేస్తే ఏమవుతుందంటే చా ఆ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్.